హాయ్ అండి, నమస్తే. టెక్నాలజీ ఎగ్జిబిషన్స్ హైదరాబాద్, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి ఇలా ఎప్పటికప్పుడు జరుగుతూ వస్తుంది. అయితే మరి మన ఫోటోఫినా 22nd edition కాకినాడలో ఆగస్టు 3, 4 తేదీల్లో కుసుమ సత్య ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. మరి అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారా? లేకుంటే ఇప్పుడే చేసుకోండి. ఎన్నో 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 కొత్త ప్రొడక్ట్స్ మన కాకినాడకు రాబోతున్నాయి. అండ్ కాకినాడలో మంచి ఫైనాన్షియల్ సిటీ, పోర్ట్ ఉంది, దగ్గర చాలా మంచి దేవాలయాలు ఉన్నాయి. మీరు దూర ప్రాంతాల వాళ్ళైతే కనుక ఒక 2-3 డేస్ హాలిడే కనుక చేసుకుని వస్తే మన ఎగ్జిబిషన్తో పాటు వర్క్షాప్తో పాటు చుట్టుపక్కల ఉన్న మంచి ప్లేసెస్ కూడా చూసుకొని రావడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏమన్నా గెట్ రెడీ. మరి మనం అందరం కలిపి కూడా మన కాకినాడ ఎక్స్పోలో కలుద్దాం. Thank you అండి.